లేపండి సార్, పైకి లేపండి, పైకి పైకి లేపండి సార్.
రెండో సీట్లో
సంజయ్ నువ్వు జరుగు అమ్మరా. ఆల్రెడీ నా మీద అలిగిరా. ఈ రాష్ట్రం ధనిక రాష్ట్రాన్ని దివాళా తీయించిన ఘనత ఖచ్చితంగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి దక్కుతుంది, వాళ్ళ మొత్తం టీఆర్ఎస్ పార్టీకే దక్కుతుంది. ఎందుకంటే అరవై వేల కోట్లు అరవై సంవత్సరాల ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ బాకీ అరవై వేల కోట్లు ఉంటే తొమ్మిది సంవత్సరాల లోపల ఆరు లక్షల కోట్లు తీసుకుపోయినట్టు ఆరున్నర లక్షల కోట్లు చేసినట్టే వాళ్ళ చేతులెత్తి మొక్కచ్చు. మరి ఆరున్నర లక్షల కోట్లు ఏడబెట్టినా మాకైతే కనబడతలేదు. ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేదు, రైతులకు రుణమాఫీ కాలేదు, ఇన్ని రకాలు ఉన్నాయి. దాని గురించి ఎవరికి చెప్పే అవసరం లేదు. ఖచ్చితంగా ఈ మంచినీళ్ళ గురించి చెప్తాను కదా, ఎవరైనా మాట్లాడితే దానికి ఉర్దూలో చెప్తారు, ఈటికే జవాసా పత్తర్ దేని ఖచ్చితంగా చెప్తాం, మేము భయపడే. ఇదివరకు పది రోజులు అయింది స్టార్ట్, పదిహేను ఇరవై రోజులు అయింది స్టార్ట్ అయ్యి, ఆరు తారీఖు స్టార్ట్ అయింది, ఇవాళ ఇరవై ఇరవై ఏడు తారీఖు ఇరవై రోజులు అయింది స్టార్ట్ అయ్యి, ఇంతవరకు ఎక్కడ లీకేజ్ లేదు, పైపులు ఇవ్వలే. మరి నువ్వు చేస్తే ఎందుకు లేచినాయి, నేను చేస్తే ఎందుకు వచ్చినాయి? గూడెం కాడ పోయి దండం పెట్టేటప్పుడు ఎవరు పని చేసినాక మంచిగా నడు, మేము చేసినా నువ్వేం చేసేది నడిచేది? నువ్వు చేసినప్పుడు మొక్కి మనం ఇప్పుడు దేవుడిని దేవుడు నిన్ను అద్దనుకున్నాడు కాబట్టి మాకు అవకాశం ఇచ్చాడు, మేము చూపించిన పని చేస్తామని మంచినీళ్ళు ఇచ్చినాం, సాగునీళ్ళు ఇచ్చినాం, వడ్డు కొనిపించినాం, ఇప్పుడు ఆ మహిళలకు బస్సు సౌకర్యం ఇచ్చినాం, పది లక్షల రూపాయల ఏదైతే ఆరోగ్యశ్రీ దాన్ని పెంచినాం. మిగిలిన లెక్క సంవత్సరాల సంవత్సరాలు లేదు. ఇవాళ ఎల్ఓసీలు ఇప్పటికీ మా ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి ఎల్ఓసీలో ముప్పై ఎల్ఓసీలు ఇప్పించినాం. దాదాపు సీఎం రిలీఫ్ ఒక అరవై వచ్చినాయి, ఇంకొక తొంభై పెండింగ్ ఉన్నాయి. మొత్తం వాళ్ళ చరిత్రలో పది పది సంవత్సరాలు ఎన్ని ఈయన చరిత్రలో పది సంవత్సరాలు కనీసం ఆరు ఆరేడు ఎల్ఓసీలు కన్నా ఎక్కువ కావాలి పదేళ్ళలో. నేను నెల పదిహేను రోజుల ముప్పై ఇచ్చిన ఎల్ఓసీలు ఇంకా రెండు ఇప్పుడు వచ్చినాయి. మళ్ళీ మేము ప్రజల కోసం చేస్తాం. ప్రజలు కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి ప్రజలు ఏమన్నది ప్రత్యేకంగా మేము ఏదైతే ఎన్నికల ముందు మాట ఇచ్చినా ఆ మాట కట్టుబడి మాట నిలబెట్టుకుంటాం. అందులో ఏ రకమైన సందేహం లేదు, ఎవరిని భయపడలేదు, తల వంచలేదు. మేము పనిచేసి ప్రజల దగ్గరకు పోయి అడుగుతాం. ఇవాళ పనిచేసిన ధైర్యంగా అడుగుతాం. రేపు ఇప్పుడు కూడా ఇంక కొద్ది కొట్టిన స్కీములు కూడా ఈ కోర్టు లోపల మొదలైతే నాకు తెలిసి ఈ రైతు బంధు అయితే ఎట్లా అయిపోతుంది. రైతు బంధుతో పాటు ఇది కూడా మన ఈ కరెంటుది, తర్వాత గ్యాస్ సిలిండర్ది, బహుశా పెన్షన్లు కూడా దిగిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే ఇటువంటి అని మేము చేస్తామని వీళ్ళు బీజేపీలు ఇద్దరు.